ఎన్నికల్లో తెదేపా, జనసేన, భాజపా కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ పిలుపునిచ్చారు. ఏలూరు గన్ బజార్లో ఓ కళ్యాణ మండపంలో గురువారం సాయంత్రం నిర్వహించిన ఏలూరు నియోజకవర్గ ముస్లింల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వైకాపా పాలనలో ముస్లింలు అన్ని విధాలా నష్టపోయారని, ముస్లింల అభ్యున్నతి సాధించాలంటే NDA కూటమి ప్రభుత్వం ఏర్పడాల్సిన అవసరం ఉందని అన్నారు. అనంతరం 19వ డివిజన్కు చెందిన ముస్లిం నూర్బాషా సంఘ జిల్లా కార్యదర్శి, ఏలూరు నగర అధ్యక్షులు షేక్ మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో పలువురు వైకాపా కార్యకర్తలు తెదేపాలో చేరారు. సమావేశంలో కూటమి ఏలూరు అసెంబ్లీ అభ్యర్థి బడేటి చంటి, మాజీ మంత్రి మరడాని రంగారావు, తెదేపా ఏలూరు నియోజకవర్గ పరిశీలకులు కాశీ నవీన్ కుమార్, ఎంఆర్డి బలరాం, కొట్టు మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా కిందకి వెళ్తే
بالله لا نفسا على العظيم.
शलपोशी करने के वास्ते इजाजत देता। मटन रंगारा साहब को।
భవన నిర్మాణ కార్యక్రమాలు కానీ ఈనాడు ప్రభుత్వ వ్యవస్థతో ఇబ్బందులకు గురవుతున్నారు, కార్మికులు ఇబ్బందులకు గురవుతున్నారు, యువకులు ఈనాడు చదువుకున్న దానికి ఉద్యోగాలు రాక గతంలో ఎన్నో పరిశ్రమలు పెట్టారు, ఎన్నో సంస్థలు వచ్చినాయి. ఆ సంస్థలన్నింటినీ కూడా జే ట్యాక్స్ కట్టాలి, మాకెంత ముడుపులు ఇవ్వాలి, ఇస్తేనే మీరు పరిశ్రమ పెట్టొచ్చు, లేకపోతే పెట్టడానికి వీల్లేదని ఇక్కడి నుంచి సాగనంపేస్తే ఈనాడు యువకులు, చదువుకున్న యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. మీరు పెంచాలని మీకోసం వచ్చాను, రెండోసారి అయినా మీకోసం వచ్చాను. మిమ్మల్ని కలవకుండా గతంలో నాకు కొన్ని కారణాలు రాలేకపోయిన దానికి నేను క్షమించమని కోరుతున్నా. నా గౌరవాన్ని కాపాడండి, రేపు మీ గౌరవాన్ని నేను కాపాడుతా. ఈ ఒక్కసారికి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా 20 రోజులు మీరు కష్టపడండి. 5 సంవత్సరాలు బడేటి చంటి గారు, పుట్ట మహేష్ కుమార్ యాదవ్ మనకు అన్ని రకాలుగా సహకరిస్తారు, ముస్లిం సమస్యలు తీరుస్తారు. ఆ భరోసా కూడా నేను ఇస్తున్నాను. నేను కూడా వీళ్ళతో చెప్పి చేయించుకునే పరిస్థితి నాకు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి, గెలుపుకు దోహదం చేయాలి, సత్యాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడాలి. అప్పుడే సత్యం, న్యాయం, ధర్మం మనకు కాపాడుతుందనే విషయాన్ని మీరు గమనించాలని మనం చేసుకుంటూ మరోసారి మీ అందరికీ కృతజ్ఞతలు
ముస్లిం పట్ల బాధ్యతాయుతంగా ప్రవర్తించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఏ రోజున కూడా ఏగ వాలకోకుండా చూసుకుంది. మత విశ్వాసాలను కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఈ రోజున వచ్చేసరికి మరి ముస్లిం సోదరులు ఎప్పుడూ కూడా మరి రఫీ ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా వీళ్ళు పార్టీలకు అతీతంగా ఉండేవాళ్ళు. ఇవాళ మరి తంగెళ్లమూడి ముస్లిం యూత్ అంతా కూడా రఫీ ఆధ్వర్యంలో మేము ఫస్ట్ టైం అండి పార్టీ తరఫున జాయిన్ అవుతున్నాం అని చెప్పారు. తప్పనిసరిగా ఏదైతే నమ్మి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారో వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ 5 సంవత్సరాల్లో నాకు వాళ్ళు మెమోరాండం ఒకటి ఇచ్చారు. తప్పనిసరిగా ఆ కార్యక్రమాలన్నీ జరిగితే అమరావతి మిగిలి అలా ఉండటానికి కారణం షరీఫ్ గారని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇది చరిత్ర పుటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నంత కాలం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటికీ వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే బిల్లు పెట్టారో ఆ బిల్లుని తోసి కాదని చెప్పి అదే ఉండాలి అమరావతి క్యాపిటల్ అని నిరూపించిన వ్యక్తి షరీఫ్ గారు. అది ఎప్పుడు చరిత్ర ఉన్నంత కాలం కూడా ముస్లింలో ఉన్న మీ షరీఫ్ గారి పేరు చిరస్థాయిగా ఉండిపోద్దని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి రాబోయే రోజుల్లో మరి కూటమి అభ్యర్థిగా ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నుంచున్నానో నాకు ఒక ఓటు, రెండు మరి మహేష్ యాదవ్ గారు పోలవరం క్యాంపెయిన్ లో ఉండటం వల్ల మరి వాళ్ళ సోదరులు రావడం జరిగింది. రెండో ఓటు మహేష్ యాదవ్ గారికి, రెండు కూడా సైకిల్ గుర్తు మీద వేసి, ఎందుకంటే నేను లోగడ ముస్లిం మీటింగ్ లోనే చెప్పా, అత్యధిక మెజార్టీ ఏలూరు నుంచి ఎప్పుడు రాని మెజార్టీని మీరు ఇచ్చారు అని అంటే అది ముస్లింల వల్లే వచ్చింది అనేది చిరస్థాయిగా మిగిలిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజున ఎక్కువ జాయినింగ్లు జిల్లాలో అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ముస్లిం సోదరులు ఎక్కువగా తెలుగుదేశం పార్టీ పక్కన సపోర్ట్ గా నిలబడింది ఏలూరు నియోజకవర్గం అని సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తూ,
ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎన్ఆర్సి సిఏఏ దాని గురించి చాలా చక్కగా వివరించారు. ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి NDA కూటమి గురించి మరి చాలా తప్పుగా ఎక్కడికక్కడ తప్పుగా చేసి ఏదైతే మన NDA ఓట్లు విచ్ఛిన్నం చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు దాన్ని మనం తిప్పికొట్టాలి. ఏదైతే 4% రిజర్వేషన్ కూడా దాని గురించి కూడా చక్కగా వివరించారు. మరి రానున్న ఈ 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మరి ఎంపీ క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్కి మరి మీరు అత్యధిక మెజార్టీతో నెగ్గించాలి. ఏదైతే ఈ అపోహలు ఉన్నాయో మరి మన ముస్లిం సోదర కుటుంబాలకు వెళ్ళి వివరించి ఆ అపోహలను తొలగించాలని కోరుకుంటూ, ఏదైతే ఈ మీటింగ్ సారాంశమో మరి రఫీ గారు యూత్ మరి ఇప్పుడు 200 మంది జాయిన్ అవుతున్నారు కనుక వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక్కసారి ఎంపీ గారికి అలాగే ఎమ్మెల్యే గారికి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.